Hi guys, welcome back to our channel. ఈ video వచ్చేసి మా అమ్మ పెళ్లి కూతురుని చేసిన రోజు అనమాట. వచ్చిన వాళ్ళకి తాంబూలాలు, స్వీట్స్ అవి ఇవ్వాలి కదా అందుకనేసి బయటకు వెళ్ళేసి అరటికాయలు, బాదుషా, లడ్డు, మిక్చర్ అవి అయితే తీసుకొచ్చిందనమాట. ఇవన్నీ ప్యాక్ చేస్తున్నారు. మామూలుగా మనం ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదా, అవి తీసుకుందామని చూస్తే అవి అయితే దొరకలేదనమాట. అందుకనేసి ఈ బ్లూ కలర్ కవర్సే తీసుకొచ్చింది. ఇంకా అందరు కలిసి ప్యాకింగ్ అయితే చేస్తున్నారనమాట. వాటికి మళ్ళీ సపరేట్ ప్యాకింగ్స్ అయితే ఉన్నాయి. ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదా చిన్నవి, వాటిలో వేసేసి ప్యాక్ చేస్తున్నారు. బాదుషా, లడ్డు, మిక్చరు, అరటిపండు, తమలపాకు ఒక్క అనమాట. ఇంకా అందరికీ ఇవ్వడానికి అనేసి ఒక చోట అయితే పెట్టారనమాట. తర్వాత భోజనాలు అయితే చేసేసారు. పెళ్లి కూతురుని చేసిన video ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను కదా, అందుకని మళ్ళీ రిపీట్గా అప్లోడ్ చేయడం ఎందుకు అనేసి నేను దీంట్లో అయితే పెట్టట్లేదనమాట. ఎవరైనా చూడాలనుకుంటే మేము ఎట్లా పెళ్లి కూతురుని చేస్తాము ఏంటనేది డీటెయిల్గా లాంగ్ video షూట్ చేశాను, వెళ్ళి చూసేయండి. ఇంకా భోజనాలు కూడా మా అమ్మే చేసింది అనమాట. పులిహోర, అన్నము, కేసరి, పప్పు, బంగాళదుంప, పచ్చడి, ఉప్పు మిరపకాయలు, వడియాలు, సాంబారు, పెరుగు అయితే తెచ్చామన్నమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరూ భోజనాలు చేసిన తర్వాత తాంబూలాలు వచ్చి అయితే పంపించేసాము. మా సైడ్ ఎలా పెళ్లి కూతురుని చేస్తారు ఏంటి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, చూసేయండి. లాంగ్ video పోస్ట్ చేశాను. అలాగే హల్దీ ఫంక్షను, పసుపు దంచింది, అన్ని వీడియోస్ పోస్ట్ చేశాను అనమాట. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి, మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాయి. అంతే ఈ video. మన వీడియోస్ నాకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Please subscribe చేసుకోండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో అదనమాట ఈ video. Bye guys.